నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మకర రాశి మకర లగ్నం వారికి గురుడు యొక్క గోచార సంచారం మిథున రాశిలో జరగడం వల్ల, అంటే మీ లగ్నము రాశి నుంచి షష్ఠ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. సో ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి అండ్ మీకు మీ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఏమి ఆన్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి మంచి మంచి authentic and real prediction videos అనేవి మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇక వీడియోలోకి వెళ్తే మకర రాశి వారికి 6th house లో గోచార గురుడు యొక్క సంచారం అనేది జరగడం వల్ల ఫస్ట్లీ శత్రువు రుణ స్థానంలో జరగడం and daily life routine, work place, politics కి సంబంధించి, వర్క్ ప్లేస్ కి సంబంధించి, మీ సర్వీస్ కి సంబంధించిన స్థానం అనమాట ఇది. సో అంటే మీకు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయంటే ఫస్ట్లీ మీ డైలీ లైఫ్ రొటీన్ అనేది డిస్టర్బ్ అయ్యి మీకు మంచి స్ట్రక్చర్డ్ రొటీన్ అనేది బిల్డ్ అవుతుంది అనమాట. ఓకే, డైలీ లైఫ్ రొటీన్ అనేది ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. వర్క్ ప్లేస్ లో పాలిటిక్స్ అనేటివి కాంక్వేర్ చేస్తారు అండ్ హిడెన్ ఎనిమీస్ ని కాంక్వేర్ చేస్తారు. ఇవన్నీ కూడా కొంచెం బెటర్మెంట్ అవుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఏదైతే ఉన్నాయో, లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అనమాట, బెటర్ గా క్లియర్ అవుతాయి. అండ్ ఇంకా రుణస్థానం కూడా అవుతుంది కాబట్టి మీకు అప్పులు ఇచ్చిన, అప్పులు తీర్చాలనుకున్నా ఇవన్నీ కూడా చాలా మంచి టైం అనమాట ఇది. ఓకే, అప్పులు తీర్చే పొజిషన్ ని, సారీ, అప్పులు తీర్చే పొజిషన్ నుంచి అప్పులు ఇచ్చే పొజిషన్ వెళ్ళేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మీ ఎఫర్ట్ పైన ఆధారపడి ఉంటుంది. 6th house లో గురుడు ఉన్నాడు అంటే మీ ఎఫర్ట్ కి ఇంకా డబుల్ ట్రిపుల్ రిజల్ట్ ఇస్తాడు. సో ఎఫర్ట్ అనేది ముఖ్యం. ప్రొకాస్టినేషన్ లేకుండా మంచి రొటీన్ బిల్డ్ చేసుకొని మంచి ప్రొడక్టివ్ గా మీ డేని యూస్ చేసుకోండి. ఓకే, సో మీ satisfaction day, end of the day me satisfaction అనేది ముఖ్యం అనమాట. ఆ డేలో మీరు ఎంత ప్రొడక్టివిటీ, I mean ఆ డేని మీరు ఎంత ప్రొడక్టివిటీగా యూజ్ చేసుకున్నారని ప్రొడక్టివ్గా. సో ఇది గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా 6th house అంటే మళ్ళీ మీకు ఇంకా ఈ వర్క్ ప్లేస్కి సంబంధించి కూడా వస్తుంది అనమాట. వర్క్ ప్లేస్ ఎన్విరాన్మెంట్ చేంజ్ అవ్వడం కానీ, ఓకే, పాజిటివ్ వైబ్స్ అనేవి బాగా ఉండడం కానీ, వర్క్ అనేది మంచి మీకు ఇష్టమైన వర్క్ అనేది అసైన్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా గురుడి యొక్క పంచమ దృష్టి అనేది మీ దశమ స్థానం పైన పడతా ఉంది. ఇది మేజర్ పాయింట్. దశమ స్థానం అంటే ఏంటి? రాజ్యస్థానం, కర్మస్థానం, కెరియర్ స్థానము, ఇంకా వృత్తి కెరియర్, ఇంకా ఇవన్నీ వస్తాయన్నమాట. సో మీ కెరియర్లో నేమ్, ఫేమ్, రికగ్నైజేషన్ పెరగడం, ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది ఎక్స్పాండ్ అవ్వడం అండ్ ప్రమోషన్స్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా రావడం, లీడర్షిప్ రోల్స్ అనేవి మీరు ప్లే చేయడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీకు ఏదైనా సరే ఇప్పుడు మీ లైఫ్లో లాంగ్ టర్మ్లో ఏదైనా వర్క్ అనేది బ్యాలెన్స్ ఉండిపోయింది, జరగట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సిన స్థానం ఏంటంటే దశమ స్థానం అనమాట. ఎందువల్ల అంటే దశమ స్థానం అనేది కర్మస్థానం. మీకు జరగాలనుకుంటున్న వర్క్కి సంబంధించిన కర్మ అనేది దశమ స్థానంలో పెండింగ్ అనేది ఉండిపోవడం వల్లనే మీకు ఆ వర్క్ అనేది లేట్ అవుతా ఉంది అని ఒక సిగ్నిఫికేషన్, ఒక ఇండికేషన్స్ అయితే ఉంటాయి. సో కాబట్టి ఈసారి ఆ దశమ స్థానం పైన గురుడి యొక్క దృష్టి వచ్చినప్పుడు ఆ పెండింగ్ కర్మ అనేది కూడా క్లియర్ అవుతుంది. మీకే తెలియకుండా మీ లైఫ్ లో ఆ యాక్టివిటీస్ మీరు చేస్తారు, ఆ పెండింగ్ కర్మని క్లియర్ చేసుకుంటారు, కెరియర్ లో గ్రోత్ ఉంటుంది ఖచ్చితంగా మీకు. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతిదీ గమనించుకొని ఉండడం అండ్ ప్రతి దాన్ని, ప్రతి మీకు జరిగే కెరియర్ పరంగా మీకు జరిగే ప్రతి సిచ్యువేషన్ ని మీరు గమనించుకొని ఉండి ప్రతి ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోవడం, ఇది మీరు చేయాల్సిన పని. ఓకే, సో ఇది. అండ్ ఇంకా గురుడి యొక్క సప్తమ దృష్టి ఏంటంటే మీ 12th house పైన, వ్యయస్థానం పైన పడుతుంది. వ్యయస్థానం పైన పడినప్పుడు ఏంటంటే మీకు ఇమాజినేషన్ కి సంబంధించి మేజర్ గా మీ యొక్క ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో, మీ internal conflicts in the sense thought process కి సంబంధించి మీ యొక్క ఆలోచనల్లో విన్ అవ్వలేకపోవడం, ఒక డెసిషన్ మేకింగ్ స్కిల్స్ అనేది లేకుండా ఉండడం, డెసిషన్ తీసుకోలేకపోవడం, ఇలాంటివి ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే మంచి డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వస్తాయి అనమాట. ఎందుకంటే రెండు థాట్స్ అనేవి ఫైట్ చేసుకుంటుంటేనే కదా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది, మీకు ల్యాక్ ఆఫ్ క్లారిటీ అనేది ఉంటుంది. సో ఒక థాట్ అనేది ఖచ్చితంగా విన్ అవుతుంది. ఎందుకంటే గురుడు యొక్క దృష్టి వల్ల. గురుడు మెచ్యూర్డ్ ప్లానెట్ అండ్ అట్లా శని కూడా మెచ్యూర్డ్ ప్లానెట్, గురుడు కొంచెం wisdom and knowledgeable matured planet. So గురుడు యొక్క దృష్టి ఉండడం వల్ల ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ అనేవి, ఇలాంటి ట్రైట్స్ అనేవి అప్లై అవుతాయి అనమాట. అండ్ స్లీప్ రికవరీ అనేది బెటర్ గా ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలంటే మీకు ఆ యొక్క క్లారిటీ అనేది వచ్చేస్తుంది. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న వర్క్ ఏదైతే ఉంటుందో, నేను అది చేయాలి, ఇది చేయాలి, నేను ఈ వర్క్ చేయాలి, ఎప్పటికైనా నా డ్రీమ్ లైఫ్ ఇది, డ్రీమ్ వర్క్ ఇది అనుకుంటుంటారు చూడండి. ఆ వర్క్స్ పైన రియల్ గా మీరు వాటికి క్యాపబులా కాదా, మీరు వాటికంటే ఎక్కువ చేయగలుగుతారా, లేదా అవే మీకంటే ఎక్కువగా ఉన్నాయి మీ క్యాపబిలిటీకి, మీ యొక్క సరౌండింగ్ సిచ్యువేషన్స్ కి, ఓకే, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, సొసైటల్ సిచ్యువేషన్స్, ఏదైనా సరే సిచ్యువేషన్స్ కి అవి మీరు చేయగలుగుతారా లేదా అని ఒక క్లారిటీ వచ్చేసి ఈ యొక్క రియాలిటీ అనే రియల్లోకి ఎంటర్ అవుతారనమాట. ఖచ్చితంగా మీకు ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ గురుడు యొక్క నవమ దృష్టి సెకండ్ హౌస్ పైన పడడం వల్ల ఏంటి అంటే, సెకండ్ హౌస్ అంటే ఏంటి, ధన కుటుంబ వాక్కు స్థానము, మీకు మెటీరియల్ వెల్త్ కి సంబంధించి, ఇంకా మనీకి సంబంధించిన స్థానం అంతా కూడా వస్తుంది. సో మనీ గ్రోత్ అనేది బాగుంటుంది, సేవింగ్స్ అనేది బాగుంటుంది, డెబ్ట్స్ అనేది క్లియర్ అవుతాయి. 6th house లో డెబ్ట్స్ కూడా ఇదో పార్ట్ కాబట్టి 6th house లో ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి డెబ్ట్స్ అనేవి క్లియర్ అవుతాయి. అండ్ మనీకి సంబంధించి కొంచెం బెటర్ గా ఉంటుంది అన్నమాట. మనీ ఫ్లో అనేది కుటుంబ స్థానం కాదు కాబట్టి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అనేవి బెటర్మెంట్ అవుతాయి. ఇంకా వాక్ చతుర్యం అనేది పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా బెటర్మెంట్ అవుతాయి అనమాట. మీ మాటల్లో, మీ సెంటెన్సెస్ లో క్లారిటీ అనేది చాలా గ్రేటర్ లెవెల్లో ఉంటుంది. ఓకే, అండ్ ఇంకా చెప్పాలంటే మీ 12th house నుంచి సెకండ్ హౌస్కి వస్తూ ఫస్ట్ హౌస్ ని క్రాస్ చేస్తుంటుంది ఆస్పెక్ట్ కాబట్టి మీ యొక్క ఆలోచన తీరు విధానం కూడా మారుతుంది, పర్స్పెక్టివ్ కూడా. ఎందుకంటే 12th house మీ ఇమాజినేషన్ స్థానంలోకి వస్తుంది కాబట్టి ఎలాంటి సూపర్స్టిషన్స్, ఎలాంటి అన్రియలిస్టిక్ థాట్స్ అవి కూడా మీకు ఉండవు కాబట్టి ఆబ్వియస్ గా మీరు మంచి డెసిషన్స్ తీసుకుంటారు అండ్ మెటీరియల్ వెల్త్ అనేది పెంచుకుంటారు కూడా. ఓకే, ఎఫర్ట్ తీసుకొని మరి మెటీరియల్ వెల్త్ పెంచుకుంటారు. ఎందుకంటే 6th house లో గురుడు ఉన్నాడు అంటే ఆబ్వియస్గా ఇంకా ఎఫర్ట్ తీసుకుంటారు ఖచ్చితంగా. కాకపోతే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఆల్రెడీ గురుడు ఇచ్చే డిఫాల్ట్ ఎఫర్ట్ కంటే కూడా మీరు ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ యాడ్ చేసుకోండి. మీరు అట్లాగే ఈ ఫలితం వింటున్నారు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ యాడ్ చేసి ఇంకా బెటర్ గా మీరు లైఫ్ లో ప్రోగ్రెస్ అవ్వండి. ఈ 1 ఇయర్ ని బాగా వాడుకోండి. ఓకే, సో ఇది అంటే 1 ఇయర్ అంటే మధ్యలో ఒక 1 మంత్ నవంబర్ లో మళ్ళీ అతిచార గురుడు వల్ల కర్కాటకంలోకి వెళ్తాడు, బట్ అది కూడా మీకు పాజిటివ్ పాయింటే. ఓకే, లగ్నం చూస్తారు కాబట్టి సో సంహౌ బెటర్ ఫలితాలే ఉన్నాయన్నమాట మకర రాశి, మకర లగ్నం పీపుల్ కి. సో ఇదండి మొత్తం కూడా మకర లగ్నం మకర రాశి పీపుల్ కి మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎలాంటి సూపర్ స్టిషన్స్ లేకుండా, మీ సూపర్ స్టిషన్స్ లేకుండా మీకు లిమిటెడ్ ఫలితాలే ఇచ్చాను. ట్రూ ఫలితాలు జరిగేవి మాత్రమే చెప్పాను. సో ఇలాంటి మంచి ఆథెంటిక్ అండ్ రియల్ ప్రిడిక్షన్స్ అనేవి మీరు ఫ్యూచర్ లో కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ నెక్స్ట్ కావాలో కామెంట్ చేయండి. నేను I try to make them. And ఇంకా Any type of consultations regarding me full horoscope reading consultations or anything particular horoscope reading consultations ఏదైనా కావాలి అనుకుంటే, లైక్ మీ మ్యారేజ్, కెరియర్, ఫైనాన్షియల్ గ్రోత్, డెప్ట్స్కి సంబంధించి, లైఫ్ గ్రోత్కి సంబంధించి, or D9 chart, D10 chart, Navamsa, I mean sorry, D1 chart, Vimshottari analysis, transit chart analysis, okay, TPC charts analysis, any type of consultations మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్, కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. లేదనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు వాట్సాప్ లింక్ అయితే ఇచ్చాను అనమాట. డైరెక్ట్గా లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్లో మీరు చార్ట్ జాయిన్ అవ్వచ్చు అనమాట. So thanks for watching. Please like, share and subscribe. నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మీనరాశి మీన లగ్న జాతకులకి మీన లగ్నం మీన రాశి ఫలితాలు అనేటివి చతుర్థ స్థానంలోకి, it means మిథున రాశిలోకి గురుడు యొక్క గోచార సంచారం చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయని తెలుసుకుందాం. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకొని వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మీన లగ్నం మీన రాశికి లగ్నాధిపతి దశమాధిపతి అయిన గురుడు చతుర్థ స్థానంలోకి మూవ్ అవడం వల్ల మీకు మీ మదర్ యొక్క హెల్త్ అనేది కొంచెం బెటర్మెంట్ అవ్వడం, మదర్ ఒకవేళ హెల్త్ డిస్టర్బెన్సెస్ అంటే మదర్ హెల్త్ బెటర్మెంట్ అవ్వడం, మదర్తో రిలేషన్షిప్ అనేది బెటర్మెంట్ అవ్వడం. అండ్ చతుర్థ స్థానం అంటే ఎమోషనల్ వెల్ బీయింగ్ కూడా అనమాట. ఓకే, మన emotional status, emotional well being అన్నీ వస్తాయి. సో మీ ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా కొంచెం మంచి బ్యాలెన్స్ అయ్యి మీకు ఎమోషనల్ సెక్యూరిటీ అనేది మంచిగా మంచిగా రావడము, ఇంకా ఇంట్లో ఒక స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఎన్విరాన్మెంట్ని డివోషనల్ స్పిరిచువల్ ప్లేస్ లాగా చేయడం, ఓకే, ఇలాంటి ఒక రిజల్ట్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ స్పిరిచువాలిటీ అనేది బాగా పెరగడం ఇట్లాంటిది. అండ్ హౌస్ రెనోవేషన్స్ కి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా సరే, సెల్ చేయడానికైనా సరే మంచి టైం పీరియడ్ అనమాట ఇది. వెహికల్స్ బై చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా బాగా జరుగుతాయి. సో ఫోర్త్ హౌస్ లో గురుడిచ్చే ఫలితాలు అనేటివి. ఇంకా చతుర్థం నుంచి పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తాడు. అష్టమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి సంబంధించి, మీ యొక్క లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్, మీ ఇన్హెరిటెన్స్ వారసత్వానికి సంబంధించిన స్థానము దశమ స్థానం నుంచి లాభస్థానం అవుతుంది. అంటే మీకు ఈ యొక్క అష్టమ స్థానం మీకు జన్మ లగ్నం నుంచి అష్టమ స్థానం అనేది దశమం నుంచి లాభం అవుతుంది. అంటే కెరియర్లో ప్రమోషన్స్ కానీ గెయిన్స్ కానీ ఏదైనా రావాలంటే అష్టమ స్థానాధిపతి కానీ అష్టమ స్థానంలో గ్రహం కానీ ఏదైనా సరే యాక్టివేట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే నక్షత్ర బేస్డ్ అనాలిసిస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఇది. కానీ పై పైన మీకు జస్ట్ గోచారం బేస్డ్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు అష్టమ స్థానంలో ఈ యొక్క గురుడి దృష్టి పడినప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్స్ అయితే బాగా జరుగుతాయి అనమాట. మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ని బ్యాలెన్స్ అవుతాయి మంచిగా. సడన్ గా ఏదైనా జరిగిపోయి మీకు లైక్ ట్రావెలింగ్ అనేది సడన్ ట్రావెలింగ్ అనేది జరగడం వల్ల మనీ లాస్ అవుతుంది అనమాట. ఎందుకంటే అన్ప్లానెడ్ ట్రావెల్స్ కాబట్టి. అలాంటివన్నీ కాకుండా మీకు అన్ప్లానెడ్ ట్రావెల్స్, అన్ప్లానెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాకుండా కొంచెం బెటర్ గా బ్యాలెన్స్డ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట మీరు హ్యాండిల్ చేసే విధంగా ఇలాంటివి అవడం. And inheritance, I mean inheritant ఆస్తులు అనేటివి బాగా కలిసి రావడం, వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్వెస్ట్మెంట్స్ బాగా రిటర్న్స్ రావడం, and at the same time మీకు ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేటివి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అండ్ అక్కల్ట్ సైన్సెస్ పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరగడం కూడా. Occult sciences in the sense మీ జ్యోతిషము, వాస్తు, టారట్ రీడింగ్స్, ఇంకా పామిస్ట్రీ అనేది, హీలింగ్స్ అని అన్నీ ఉంటాయి కదా. So hidden and occult knowledges పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరిగి దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం అలాంటివన్నీ ఉంటుంది. ఆల్రెడీ మీకు డిఫాల్ట్ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడానికి టైం కోసం చూస్తూ ఉంటే this is the best time అనమాట. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి యొక్క అక్కల్ట్ సైన్సెస్ గురించి రీసెర్చ్ are learning అనేది. అండ్ ఇది ఇంకా గురుడు యొక్క సప్తమ దృష్టి అయితే దశమ స్థానం పైన పడుతుంది, సూపర్ స్థానం అనమాట ఇది.
సూపర్ ఆస్పెక్ట్ అనమాట ఇది బేసిక్ గా. ఎందువల్ల అంటే కేంద్ర స్థానం నుంచి కేంద్ర దృష్టితో కేంద్ర స్థానాన్ని చూస్తున్నాడు, మళ్ళీ అది ఓన్ హౌస్ అవుతా ఉంది. ఎక్సలెంట్ ప్లేస్మెంట్, ఎక్సలెంట్ ఆస్పెక్ట్ ఇది. సో కెరియర్ పరంగా మీకు ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వడము, ప్రమోషన్స్ అండ్ గ్రోత్ అనేది బాగుండడము, ఇంకా recognition, fame, name, okay, professional growth అనేది బాగుండడం. ఓకే, ఇది ఒక గోల్డెన్ టైం పీరియడ్ అనేది ప్రొఫెషనల్ రైజ్కి సంబంధించింది. ఓకే, ఇలాంటివి ఉండడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ఛాలెంజింగ్ ఆస్పెక్ట్స్ తీసుకుంటే కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే శని కూడా ఇప్పుడు మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నం అయితే లగ్నం, రాశి అయితే రాశి, ఫస్ట్ హౌస్ లో ఉన్నాడు. ఆ ఫస్ట్ హౌస్ నుంచి 10th aspect తో మీ 10th house చూస్తున్నాడు. గురుడు ఇప్పుడు ఫోర్త్ హౌస్ పోయి సెవెంత్ ఆస్పెక్ట్ తో 10th house చూస్తాడు. అక్కడ రెండు <clears throat> శని గురువుల కాంబినేషన్ జరుగుతుంది. ధర్మకర్మాధిపతి యోగం 10th house లో జరుగుతుంది. ఇద్దరు శని గురువులు ఒక హౌస్ చూస్తున్నారంటే హౌస్ యాక్టివేట్ అవుతుంది. సో కెరియర్ పరంగా మంచి బెనిఫిట్స్, గ్రోత్, చేంజెస్ అన్ని ఉంటాయి. అట్ the same time ఆ సడన్ చేంజెస్, సడన్ గ్రోత్ ఉండడం వల్ల మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పెరిగిపోతుంది అనమాట. మనల్ని మించిన వాడు ఇంకా లేడు, మనకు తెలిసిందే కరెక్ట్, మనకు తెలిసిందే టు the last extinct, ఇట్లా అయిపోతుంది. సో ఇలాంటివి ఏవి కాకుండా బ్యాలెన్స్డ్ గా ఉండండి, మీరు గ్రౌండ్ టు ఎర్త్ ఉండండి, కెరియర్ అనేది చాలా ఎక్సలెంట్ గా గ్రో అవుతుంది మీకు. మీకు గురుడి యొక్క నవమ దృష్టి అనేది వ్యయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే, వ్యయ స్థానం అంటే మీ ఇమాజినేషన్ స్థానం, మీ ఇన్వెస్ట్మెంట్ స్థానం. So and foreign lands, foreign settlements, foreign gains, foreign people, ఇంకా ఇలాంటివన్నీ వస్తాయి అనమాట. సో అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిందంటే ఏదైనా లాసెస్ లో వెళ్తా ఉంటే, మీ యొక్క స్టాక్ మార్కెట్స్ కి సంబంధించి కానీ ఏవైనా సరే మీ పోర్ట్ఫోలియో అనేది లాసెస్ లో వెళ్తా ఉంటే అవి స్లోగా స్లోగా గెయిన్స్ అనేటివి రావడం కానీ, ఇంకా మీ యొక్క 12th house imagination అంటే మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి విన్ అయ్యి, ఓకే, మీకు థాట్ ప్రాసెస్ అనేది కరెక్ట్ గా లేకుండా ఒక డెసిషన్ మేకింగ్ అనేది చేయలేకపోతూ ఉండడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటే వాటిపైన మీరు కొంచెం మంచి గ్రిప్ అనేది తెచ్చుకొని మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి విన్ అయ్యి మంచి క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేటివి రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ అవ్వాలనుకుంటున్నా, ఫారిన్ లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి అనమాట. సో ఇది ఎక్సలెంట్ పాయింట్, ఇది చాలా బాగుంటుంది మీకు మీ యొక్క ఫారిన్ సెటిల్మెంట్స్ కి దీనికి సంబంధించి. ఇంకా చెప్పాలంటే మీకు స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. 12th house అంటే స్లీప్ హౌస్ కూడా. సో స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అండ్ స్లీప్ అనేది బాగుంటుంది. బేసిక్గా సబ్ కాన్షియస్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది, రియాలిటీ అనేది చెక్ చేసుకోగలుగుతారు, రియాలిటీలోకి ఎంటర్ అవుతారు అనమాట. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆలోచనలు అది చేయాలి ఇది చేయాలని డ్రీమ్ గోల్స్ ఇట్లాంటివి పెట్టుకుని ఉంటారు కదా, వాటిపైన ఇప్పుడు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందువల్ల అంటే 12th house అంటే ఇమాజినేషన్ హౌస్ యొక్క గురుడు యొక్క దృష్టి, నాలెడ్జబుల్ అండ్ విజ్డమ్ ఫుల్ planet యొక్క దృష్టి పడినప్పుడు, అది కూడా కోణ దృష్టి పడినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ పనికి నేను క్యాపబులా కాదు, నా యొక్క సిచ్యువేషన్స్, నా యొక్క సొసైటల్ సిచ్యువేషన్స్, నా యొక్క ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అనేటివి ఆ పని చేయడానికి నన్ను అలో చేస్తాయి లేదా, నేను చేయగలుగుతాను లేదా అని మీకు క్లారిటీ వచ్చేసి మీరు బెటర్గా పర్ఫామ్ చేస్తారనమాట రియాలిటీలోకి వచ్చేసి. ఓకే, సో ఇది ఈ ఫలితాలు అనేటివి. సో లిమిటెడ్గా మంచి ఫలితాలే ఇచ్చాను మీకు, ఎలాంటి సూపర్స్టిషన్స్ లేకుండా 100-200 ఫలితాలు అట్లా ఎక్కువ ఎక్కువ కాకుండా లిమిటెడ్వి నిజంగా జరిగేవి మాత్రమే మీకు ఇచ్చాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి real and authentic science based astrology predictions మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఈ విశ్వ ఆస్ట్రాలజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి టాపిక్స్ పైన వీడియో కావాలంటే కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా సరే హోరోస్కోప్ కన్సల్టేషన్స్, లైక్ మీ యొక్క ఫుల్ హోరోస్కోప్ రీడింగ్ కన్సల్టేషన్స్ కానీ, మీ life growth, financial astrology, marriage, marital life, ఇంకా కెరియర్కి సంబంధించి D9 chart analysis, D10 chart analysis, D1 chart, Vimshottari dasha transit charts, any type of horoscope readings or else full horoscope reading consultations ఏదైనా చూపించుకోవాలనుకుంటా ఉంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Or else WhatsApp, sorry, or else description and comment సెక్షన్లో వాట్సాప్ గ్రూప్, సారీ, వాట్సాప్ యొక్క లింక్ ఇచ్చాను అనమాట. సో డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి మీరు చాట్లో జాయిన్ అవ్వచ్చు. Not group, group అని వచ్చేసింది, గ్రూప్ కాదు, జస్ట్ ఆ లింక్ మాత్రం. ఓకే, మీరు డైరెక్ట్గా నా యొక్క పర్సనల్ చాట్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. మీ హోరోస్కోప్ రీడింగ్ అయితే నేను కన్సల్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతాను. So thanks for watching. Please like, share and subscribe.